కళ్ళు మూసుకుని ఉన్నాయి కాని మనసులో దృశ్యాలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. రూప ఒక ఆసుపత్రి గదిలో ఉందని ఆమె గ్రహించగలిగింది. చుట్టూ నర్సుల నెమ్మదైన అడుగుల చప్పుడు, యంత్రాల స్థిరమైన బీప్ శబ్దాలు, మందుల ఘాటైన వాసన ఆమె స్పృహను బంధించి ముందుకు సాగుతున్నాయి. శరీరం ఒక శిలలా నిశ్చలంగా ఉంది. వేలు కూడా కదపలేకపోతోంది. అయినా జ్ఞాపకాలు అలలలా మనసులోకి దూసుకొస్తున్నాయి. ఆ రోజు ఉదయం మామూలుగానే ఆమె కారు నడుపుకుంటూ వెళ్తోంది. ఒక ముఖ్యమైన మీటింగ్ హడావిడిలో మనసు ఉంది. అప్పుడే ఆనంద్ కాల్ వచ్చింది. సాధారణంగా డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ తీయదు. కాని అత్యవసరం అనుకుని ఫోన్ను స్పీకర్లో పెట్టింది. రూప, ఎక్కడున్నావ్? నేను నీకోసం ఎదురుచూస్తున్నాను. అతని గొంతు మామూలు కన్నా వణుకుతున్నట్లు ఆమెకు అనిపించింది. నేను హైదరాబాద్లోని ఒక ఫ్లైఓవర్ ఎక్కుతున్నాను. ఐదు నిమిషాల్లో వస్తాను అని ఆమె చెప్పింది. జాగ్రత్తగా రా అని మాత్రమే సమాధానం వచ్చింది. ఆ వాక్యంలోని అసహజతను ఆమె అప్పుడు గమనించలేదు. ఫ్లైఓవర్ ఎక్కాక ఆమె బ్రేక్పై కాలు వేసింది. మీటింగ్ టెన్షన్లో కారు వేగాన్ని తగ్గించడానికి ప్రయత్నించింది కాని స్పందన లేదు. కారు వేగం తగ్గడానికి బదులుగా అది విపరీతంగా పెరుగుతోంది. ఆమె భయంతో పదే పదే బ్రేక్ తొక్కింది. బ్రేక్ లైన్ తెగిపోయినట్లుగా ఆమెకు ఒక్కసారిగా గుర్తొచ్చింది. బారికేడ్ను ఢీకొనికారు కిందకు పడింది. జ్ఞాపకాలకు ఒక బ్లాంక్ స్క్రీన్. శబ్దం, వెలుతురు, నొప్పి, ఆపై చీకటి. ఆమెకు అంతా గుర్తుకు రాసాగింది. మనసును నియంత్రించుకోవడానికి ప్రయత్నించింది. కాని శరీరం పూర్తిగా స్పందించడం లేదు. గొంతు ఎండిపోతోంది, కళ్ళు మూసుకునే ఉన్నాయి. ఆమె ఎంత ప్రయత్నించినా ఒక బీప్ శబ్దంలా కూడా స్పందించలేకపోయింది. ఆమె నిశ్శబ్దపు చెరసాలలో చిక్కుకున్న ఖైదీలా మారింది. రూప శరీరంలో ఎలాంటి మార్పు లేదు. కాని ఆమె స్పృహకు మరింత స్పష్టత వచ్చింది. చుట్టూ ఉన్న శబ్దాలను ఒక్కొక్కటిగా గుర్తించగలుగుతోంది. డాక్టర్లు ప్రతిరోజూ వచ్చి పరీక్షించి ఆశతో తల ఊపి వెళ్ళిపోయేవారు. కాని ఏ రోజూ ఎలాంటి మార్పు రాలేదు. ఒకరోజు ఆమె గది తలుపు తెరుచుకునే శబ్దం విన్నది. ఆమెకు ఈరోజు ఎలా ఉంది? ఒక పురుషుడి గొంతు. అది ఆనంద్ గొంతు. ఆ స్వరం విని ఆమెకు కాస్త ఊరట కలిగింది. చివరికి అతను తనను వెతుక్కుంటూ వచ్చాడు కదా. మార్పు ఏమీ లేదు సార్, డాక్టర్ ఇప్పుడే వస్తారు, ఒక స్త్రీ గొంతు బదులిచ్చింది. అది మైథిలి, ఆమె పర్సనల్ అసిస్టెంట్. డాక్టర్ పరీక్షించి వెళ్ళిన తర్వాత గదిలో ఆనంద్, మైథిలి మాత్రమే ఉన్నారు. వారి గొంతులు నెమ్మదిగా తగ్గాయి. డాక్టర్ చెప్పారు, ఆమె బహుశా మేల్కోకపోవచ్చని, ఆనంద్ అన్నాడు. ఆ స్వరంలో ప్రశాంతత, సంతోషం నిండి ఉన్నాయి. అది విని రూపగుండె ఒక క్షణం ఆగిపోయినట్లయింది. ఆమె వణికింది కాని శరీరం కదల్లేదు. అంటే మన ప్లాన్ విజయవంతమైందన్నమాట, మైథిలి అడిగింది.
ఆమె చనిపోతుందని నేను అనుకోలేదు. మనం ఊహించిన దానికంటే బాగానే బ్రేక్ ఫెయిల్ అయ్యింది ఆనంద్ అన్నాడు. ఆ మాటలు ఆమె గుండెల్లోకి ఒక పదునైన కత్తిలా దూసుకెళ్లాయి. తన భర్త తాను జీవితాంతం ప్రేమిస్తానని నమ్మిన ఆనంద్ తనను చంపడానికి ప్రయత్నించాడని ఆమె గ్రహించింది. వారి నవ్వు విని రూపగుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. వీళ్లేనా ఈ ప్రమాదం వెనుక ఉన్నది? తన భర్త తన ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తున్నాడా? ఆ స్పృహలేని క్షణాల్లో రూపమనసు గతంవైపు ప్రయాణించింది. ఆనంద్పై తనకున్న ప్రేమ, అతని కలలను సాకారం చేయడానికి ఆమె ఇచ్చిన మద్దతు, ఒక సాధారణ ఉద్యోగి అయిన ఆనంద్ను తన జీవితంలో భాగం చేసుకోవడానికి ఆమె తీసుకున్న నిర్ణయం. ఆమెకు అంతా గుర్తుంది. అతని ప్రేమ నిండిన మాటలు, అతని చిరునవ్వు. కాని ఇప్పుడు ఆమె వింటున్నది అతని ద్రోహం యొక్క స్వరాలు. దానికి డబ్బే ముఖ్యం. నేను దానికి ఒక ఉద్యోగిని మాత్రమే ఆనంద్ మైథిలితో చెప్పడం ఆమె విన్నది. నన్ను ఒక సాధారణ వ్యక్తిగా చూడటంలో దానికి ఒక అహంభావం ఉండేది. నేను నా జీవితంలోనే అత్యుత్తమ ప్రాజెక్ట్ను ప్రజెంట్ చేసినప్పుడు దాన్ని తిరస్కరించింది. అది నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది. ఆనంద్ స్వరంలో ద్వేషం నిండి ఉంది. మైథిలికి రూప అంటే ఎప్పుడూ అసూయ. రూపస్థానంలో తాను ఉండాలని ఆమె కోరుకుంది. ఆనంద్ నుండి రూపను దూరం చేయడానికి ఆమె నెమ్మదిగా విషం నింపసాగింది. మీ సామర్థ్యానికి తగిన స్థానం మీకు లభించకపోవడానికి ఆమె పట్టుదలే కారణం మైథిలి ఆనంద్తో చెబుతూ ఉండేది. ఆనంద్ నెమ్మదిగా మైథిలి ప్రభావానికి లోనయ్యాడు. వారి సంభాషణలు వింటూ రూప తన జీవితంలో ఎక్కడ పొరపాటు చేసిందో అని ఆలోచించసాగింది. గంటలు గడిచి రోజులుగా మారాయి. రోజులు వారాలుగా మారాయి. రూప నిస్సహాయంగా పడి ఉంది. ఆమెకు తెలిసింది ఏమిటంటే ఆనంద్ రహస్యంగా ఆస్తులను బదిలీ చేయడంన కిలీ పత్రాలు తయారు చేయడం ప్రారంభించాడు. వారు వినోద్ అనే పాత ఉద్యోగి గురించి కూడా మాట్లాడుకున్నారు. రూప వ్యాపారంలో చాలా ఆసక్తి ఉన్న వినోద్ ఆనంద్ యొక్క ప్రతి కదలికను అనుమానించి ప్రశ్నించేవాడు. ఒకరోజు డాక్టర్ విష్ణు ఆమె గదిలోకి వచ్చినప్పుడు ఆమె మాట్లాడటానికి చాలా ప్రయత్నించింది. నన్ను నా భర్తే చంపడానికి ప్రయత్నించాడు. దయచేసి ఇది ఎవరికీ చెప్పకండి, వాళ్లు నన్ను చంపేయాలనుకుంటున్నారు. ఆమె గొంతు చాలా నెమ్మదిగా ఉందేనా అతను అది విన్నాడు. ఆమె కళ్లలోని తీవ్రమైన భయం, బాధ అతనికి అర్థమయ్యాయి. ఒక క్షణం అతను షాక్ అయ్యాడు. కాని ఒక డాక్టర్గా అతను ఆ రోగి మాటలను విస్మరించలేకపోయాడు. అతను నెమ్మదిగా ఆమె చేతులను పట్టుకున్నాడు. నేను మీకు సహాయం చేస్తాను అని అతను నెమ్మదిగా అన్నాడు. ఆ మాటలకు ఒక గొప్ప మందులాంటి ప్రభావం ఉంది. డాక్టర్ విష్ణురూప పరిస్థితి గురించి రహస్యంగా విచారించడం ప్రారంభించాడు.
ఆనంద్ ప్రవర్తనలో మైథిలి యొక్క మితిమీరిన ఆసక్తిలో అతనికి అనుమానం కలిగింది. ఈ సమయంలో హేమ అనే నర్సు రూప గదిలోకి వచ్చింది. రూప శరీరంలో కదలిక లేకపోయినా ఆమె ఏదో చెప్పాలనుకుంటుందని హేమకు అర్థమైంది. గతంలో ఇలాంటి అనుభవం ఉండటంతో హేమకు ఈ పరిస్థితి వెంటనే అర్థమైంది. హేమ డాక్టర్ విష్ణు కలిసి రూపకు సహాయం చేయడానికి ఏకమయ్యారు. ఆనంద్ రూప యొక్క లైఫ్ సపోర్ట్ సిస్టమ్ను తొలగించడానికి ప్రయత్నిస్తున్నాడని హేమ చెప్పింది. ఆమె ప్రమాదంలో ఉందని వారికి అర్థమైంది. ఈ సమయంలో డాక్టర్ విష్ణు తన వద్ద ఉన్న ఆధారాలను హేమతో పంచుకున్నాడు. రూప మాటలను అతను నమ్మాడు. రూపకు సహాయం చేసే బృందం పూర్తి కావస్తోంది. ఒకవైపు రూపను ప్రమాదం నుండి రక్షించిన అరుణ్ ఉన్నాడు. ఆనంద్ ప్రమాద స్థలం నుండి అరుణ్ను బెదిరించి పంపించేశాడు. కాని అరుణ్ అది వినోద్తో చెప్పాడు. వినోద్ ఆనంద్ యొక్క అన్ని కదలికలను అనుమానిస్తూ ముందుకు సాగుతున్నాడు. వినోద్ రహస్యంగా ఆనంద్ ఆర్థిక లావాదేవీల గురించి సమాచారం సేకరించడం ప్రారంభించాడు. ఒకరోజు డాక్టర్ విష్ణు ఆమె గదిలోకి వచ్చినప్పుడు ఆమె మాట్లాడటానికి చాలా ప్రయత్నించింది. నన్ను నా భర్తే చంపడానికి ప్రయత్నించాడు. దయచేసి ఇది ఎవరికీ చెప్పకండి, వాళ్ళు నన్ను చంపేయాలనుకుంటున్నారు. ఆమె గొంతు చాలా నెమ్మదిగా ఉందేనా అతను అది విన్నాడు. ఆమె కళ్లలోని తీవ్రమైన భయం, బాధ అతనికి అర్థమయ్యాయి. ఒక క్షణం అతను షాక్ అయ్యాడు. కాని ఒక డాక్టర్గా అతను ఆ రోగి మాటలను విస్మరించలేకపోయాడు. అతను నెమ్మదిగా ఆమె చేతులను పట్టుకున్నాడు. నేను మీకు సహాయం చేస్తాను అని అతను నెమ్మదిగా అన్నాడు. ఆ మాటలకు ఒక గొప్ప మందులాంటి ప్రభావం ఉంది. డాక్టర్ విష్ణురూప పరిస్థితి గురించి రహస్యంగా విచారించడం ప్రారంభించాడు. ఆనంద్ ప్రవర్తనలో మైథిలి యొక్క మితిమీరిన ఆసక్తిలో అతనికి అనుమానం కలిగింది. ఈ సమయంలో హేమ అనే నర్సు రూప గదిలోకి వచ్చింది. రూప శరీరంలో కదలిక లేకపోయినా ఆమె ఏదో చెప్పాలనుకుంటుందని హేమకు అర్థమైంది. గతంలో ఇలాంటి అనుభవం ఉండటంతో హేమకు ఈ పరిస్థితి వెంటనే అర్థమైంది. హేమ డాక్టర్ విష్ణు కలిసి రూపకు సహాయం చేయడానికి ఏకమయ్యారు. ఆనంద్ రూప యొక్క లైఫ్ సపోర్ట్ సిస్టమ్ను తొలగించడానికి ప్రయత్నిస్తున్నాడని హేమ చెప్పింది. ఆమె ప్రమాదంలో ఉందని వారికి అర్థమైంది. ఈ సమయంలో డాక్టర్ విష్ణు తన వద్ద ఉన్న ఆధారాలను హేమతో పంచుకున్నాడు. రూప మాటలను అతను నమ్మాడు. రూపకు సహాయం చేసే బృందం పూర్తి కావస్తోంది. ఒకవైపు రూపను ప్రమాదం నుండి రక్షించిన అరుణ్ ఉన్నాడు. ఆనంద్ ప్రమాద స్థలం నుండి అరుణ్ను బెదిరించి పంపించేశాడు. కాని అరుణ్ అది వినోద్తో చెప్పాడు.
వినోద్ ఆనంద్ యొక్క అన్ని కదలికలను అనుమానిస్తూ ముందుకు సాగుతున్నాడు. వినోద్ రహస్యంగా ఆనంద్ ఆర్థిక లావాదేవీల గురించి సమాచారం సేకరించడం ప్రారంభించాడు. అరుణ్ సంఘటనను వివరించడం, వినోద్ ఆనంద్ను అనుసరించడం యాదృచ్ఛికంగా జరిగింది. వారి కలయిక ఒక పెద్ద మలుపు. ఇద్దరూ తమ వద్ద ఉన్న సమాచారాన్ని పంచుకున్నారు. ఆనంద్ ఆర్థిక మోసాలను వారు అర్థం చేసుకోగలిగారు. వినోద్ అరుణ్ యొక్క కలయిక రూపకు పెద్ద సహాయంగా మారింది. రూప ప్రాణాలను కాపాడే సమయం ఆసన్నమైంది. డాక్టర్ విష్ణుహేమ వినోద్ ధరుణ్ కలిసి ఒక ప్లాన్ తయారు చేశారు. డాక్టర్ విష్ణు రూప యొక్క నిజమైన మెడికల్ రిపోర్ట్లను ఉపయోగించి లైఫ్ సపోర్ట్ సిస్టమ్ను తొలగించడాన్ని వ్యతిరేకించడానికి ప్రయత్నించినప్పటికీ భర్త పట్టుబట్టడంతో కమిషన్ దానిని ఆమోదించింది. అయినప్పటికీ ఆనంద్ మైథిలిలకు ఎలాంటి అనుమానం రాకుండా వారు రహస్యంగా ఒక ఆడియో రికార్డింగ్ పరికరాన్ని గదిలో ఉంచారు. ఈ పరికరం గదిలోని అన్ని సంభాషణలను రికార్డ్ చేయడం ప్రారంభించింది. ప్లాన్ ప్రకారం వినోద్ అరుణ్ సేకరించిన సమాచారాన్ని పోలీసులకు అందించారు. కాని వారికి బలమైన ఆధారాలు అవసరమయ్యాయి. లైఫ్ సపోర్ట్ సిస్టమ్ను తొలగించాలని నిర్ణయించిన రోజుగదిలో ఉంచిన ఆడియో రికార్డర్ ఆనంద్ అతని లాయర్ సంభాషణలను రికార్డ్ చేసింది. రూప ఆస్తులను తన పేరుమీదకు మార్చుకోవడం గురించి, వినోద్పై నకిలీ కేసు పెట్టడం గురించి వారు మాట్లాడుకున్నారు. ఆమె ఇంకా మేల్కుంటుందని అనిపించడం లేదు, ఆనంద్ అన్నాడు. ఆమె లైఫ్ సపోర్ట్ సిస్టమ్ తొలగించేటప్పుడు ఆమెకు ఎలాంటి నొప్పి ఉండదు. అన్ని ఆస్తులూ నా పేరుమీదకు మార్చేశాను, ఆనంద్ అన్నాడు. మైథిలి రూపను ఎగతాళి చేయడం, తాను ఎలా నకిలీ సంతకాలు చేసి పత్రాలు తయారు చేసిందో ఆనంద్తో చెప్పడం ఆమె వినగలిగింది. మన ఆటలు ముగియవు ఆనంద్. ఆమె ప్రాణం పోయినా ఆస్తి మన చేతుల్లో భద్రంగా ఉంటుంది, మైథిలి నవ్వుతూ అంది. అంతా వినినొప్పితో విలవిలలాడిన రూపకు ఇదే సరైన సమయమని అర్థమైంది. ఇది తన జీవితంలోకి తిరిగివచ్చే సమయం. ఆనంద్ మైథిలిలకు ఎలాంటి అనుమానం రాకుండా ఆమె ధైర్యంగా కళ్ళు తెరిచింది. నెమ్మదిగా మాట్లాడటం ప్రారంభించింది. నా భర్త నన్ను చంపడానికి ప్రయత్నించాడు. వీళ్ళిద్దరూ కలిసి నా ఆస్తులను దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఆమె నెమ్మదిగా చెప్పింది. రూప మాటలు విని ఆనంద్ మైథిలి షాక్ అయ్యారు. వారు మాట్లాడలేకపోయారు. ఆ సమయం లో డాక్టర్ విష్ణు హేమ పోలీసులతో కలిసి లోపలికి వచ్చారు. ఇతను నా భర్త ఆనంద్, అతని అసిస్టెంట్ మైథిలి. వీళ్లే నా ప్రమాదానికి కారణం. వీళ్లను అరెస్ట్ చేయండి, రూప చెప్పింది. పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. రూప నెమ్మదిగా నడవడం ప్రారంభించింది. ఆమె ఒంటరి కాదు హేమ. డాక్టర్ విష్ణు, అరుణ్, వినోద్ ఆమెతో పాటు ఉన్నారు. ఈ అనుభవం ఆమెను మరింత శక్తివంతురాలిని చేసింది.
చివరికి రూపను కాపాడటానికి సహాయం చేసిన వారందరికీ ఆమె ప్రతిఫలం ఇచ్చింది. అరుణ్ను తన కంపెనీలో నియమించుకుంది. వినోద్ను వ్యాపార భాగస్వామిని చేసింది. డాక్టర్ విష్ణుతో స్నేహంగా ఉంది. హేమతో ఆమెకొక మంచి స్నేహం ఏర్పడింది. ఒక చిన్న పతనం నుండి ఆత్మవిశ్వాసంతో ఆమె పైకి లేచింది. తన సొంత జీవితాన్ని, భవిష్యత్తును సాధించుకుని ఆమె కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది.